మా హిందూ మిత్రులకి బంధువులకి అందరికీ ఒక నివేదిక ఇవాళ థర్టీ ఫస్ట్ డిసెంబర్ రేపు ఫస్ట్ జనవరి చాలామంది మన హిందువులకి అసలు ఇది తెలియదు మనకు కొత్త సంవత్సరం ఎప్పుడు వస్తుంది మా హిందువులకి నేను ఒక చిన్న సందేశం ఇవ్వాలనుకుంటున్నాను మన న్యూ ఇయర్ కొత్త సంవత్సరం మార్చ్ లేకపోతే ఏప్రిల్లో వస్తుంది అది ఉగాది పండగ అంటారు కానీ ఇవాళ మనం చూస్తున్నాం థర్టీ ఫస్ట్ డిసెంబర్ వస్తే చాలా మంది గోవా వెళ్ళిపోతారు చాలా మంది ఆ క్లబ్కి వెళ్తారు చాలా మంది బార్ కి వెళ్ళిపోతారు చాలా మంది బైక్ రైసింగ్కి వెళ్ళిపోతారు నెక్స్ట్ డే పేపర్ లో హెడ్డింగ్ లో వచ్చేస్తారు యాక్సిడెంట్ లో చనిపోయినది ఇదేనా మన సంస్కృతి ఇదేనా మన పెద్దలు మనకు నేర్పిస్తున్నారు తమ్ముళ్ళ నా ఒక నివేదిక బ్రిటీష్ వాళ్ళు ఒక ప్లాన్ పోయినారు మనకు కొత్త సంవత్సరం థర్టీ ఫస్ట్ డిసెంబర్కే ఒకటి జనవరికే మనకు సంవత్సరం వస్తుంది కొత్త సంవత్సరం వస్తుంది అని వాళ్ళు ఒక ప్లాన్ చేసిపోయినారు తమ్ముళ్ళ క్యాలెండర్ చేంజ్ అవుతుంది మన ఫ్యూచర్ కాదు మన ఫ్యూచర్ ఎప్పుడు చేంజ్ అవుతుంది ఉగాది పండగ రోజు చాలా మందికి మనం చూస్తాం థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఒకటి జనవరికి చాలా వరకు పండితుల దగ్గర వెళ్తారు అయ్యా కొత్త సంవత్సరం వచ్చింది నా జాతకం చూడండి నా ఫ్యూచర్ చూడండి అని చాలా వరకు వెళ్తారు కానీ దాంట్లో ఏమి ఉండదు ఏమి కూడా ఉండదు అందుకోసం నా తమ్ముళ్ళారా మీ జాతకంలో మార్పు ఎప్పుడొస్తుంది ఉగాది పండగ రోజు ఉగాది పండగ రోజే కదా మనం చాలా పెద్ద పెద్ద ఫెస్టివల్ మనం పూజా కార్యక్రమాలు అన్ని అన్ని విధాలుగా మనం చేసుకుంటాం కానీ ఇవాళ మనం మన వచ్చే పిల్లలకి మనం ఏం చూపెడుతున్నాం ఏం నేర్పిస్తున్నాము అయ్యా మనకు కొత్త సంవత్సరం థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఒకటి జనవరికి ఉంది మీకు చూసి ఆయన కూడా అదే నేర్చుకుంటారు మళ్ళా ఉగాది పండగ ఏందంటే జస్ట్ ఒక పండగ ఆ విధంగా మన పిల్లలు కూడా నేర్చుకుంటారు అందుకోసం నా హిందూ బంధుల్ని రిక్వెస్ట్ చేస్తున్నా థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఒకటి జనవరికి హిందువులకి కొత్త సంవత్సరం కాదు హిందువులకి కొత్త సంవత్సరం ఉగాది పండగ అది మీరు యాద్ పెట్టుకోవాలి జస్ట్ క్యాలెండర్ చేంజ్ అవుతుంది ఫ్యూచర్ కాదు అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా మన ధర్మం మన సంస్కృతి మనమే కాపాడుకోవాలి అందుకోసం ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ కానీ ఒకటి జనవరి గాని ఎక్కువ ధూంధామ్ ఎవరు కూడా జరపకూడదని నేను అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా